B R K Bhakthi channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త, నందివాడ డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు.
విజయలక్ష్మి.
మేడం అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. అమ్మని అడిగి. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు అమ్మ?
నమస్తే అమ్మా. బాగున్నాను.
ఇప్పుడు చాలా మంది అడగమంటున్న ప్రశ్నలు అడుగుతున్నాను. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది మనకి, ఆషాఢం వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ శ్రావణ మాసంలో చాలా మంది త- రోజు ప్రతిరోజు తలస్నానం చేసి పూజలు చేయాలా అని అడుగుతున్నారు.
వచ్చేసింది. లేదమ్మా, అసలు శ్రావణ మాసం అంటే చల్ల చల్లపాటు రోజులు వచ్చేసాయి అన్నీ. ఇంకా చలి రోజులు వచ్చేస్తున్నాయి, వానలు పడుతుంటే మొదలు పెడతాయి.
ఉమ్, ఉమ్, అవును
కనుక ఈ సమయంలో నిత్యం తలస్నానం చేయాలంటే చాలా కష్టం కూడాను.
అవును.
కనుక అటువంటి పద్ధతి ఎక్కడా లేదు.
ఉహుం,
చేసేవాళ్ళు అనుకుని చేస్తే చేయొచ్చు, వాళ్ళు ఏదైనా మొక్కుకుని చేస్తుంటే అలా చేయొచ్చు.
ఉహుం,
అంతేకాని నియమంగా తప్పనిసరిగా చెయ్యాలి అనేటటువంటిది ఎక్కడ ఏ శాస్త్రంలోనూ లేదు.
ఉహుం,
కనుక మామూలు మనకి అందరికీ ఎప్పుడు కూడా కంఠస్నానం అంటాం, ఇక్కడి నుంచి కిందకి వరకే, తల స్నానం చెయ్యము.
ఉహుం,
కనుక మామూలు స్నానం చేస్తే చాలు.
ఆహా,
అసలు ఇంకొక విషయం కూడా ఈ స్నానాల విషయంలో చెప్పాలి.
ఉమ్,
ఆ మాత్రం స్నానం కూడా చేయలేని ఓపిక ఉన్న వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కనుక వారు స్నానం చేశానని భావించినా చాలు స్నానం చేసినట్టే అని శాస్త్రం చెప్తుంది.
ఉమ్, ఉహుం. అలా అనుకున్నా చాలా
చాలా మృత్తికా స్నానం అంటారు. కొంచెం నేల మీద ఉన్న మట్టిని తీసుకుని నెత్తిని చల్లుకుని స్నానం చేసేసాను అని భావిస్తే అది స్నానం.
ఉమ్, ఉహుం,
విభూతి తీసుకుని కాస్త నెత్తి మీద చల్లుకుని స్నానం చేసేసాను అని భావిస్తే అది స్నానం.
ఉహుం,
అసలు మనం శుద్ధి అవ్వటం కోసమే కదా స్నానం చేస్తాం.
అవును.
మనం మామూలుగా నిత్య పూజలో కూడా ఒక చిన్న మంత్రం ఉంది.
ఉమ్,
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అని.
ఉమ్,
ఈ శ్లోకం చదువుకుని మనం అనుకుంటే పుండరీకాక్షుని తలుచుకోవాలి.
ఉమ్,
అంటే పుండరీకాక్ష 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 అని ముమ్మారు ఆ పుండరీకాక్షుని తలుచుకుంటే మనం లోపల బయట కూడా శుభ్రం అయిపోతాంట.
ఉమ్,
స బాహ్య అభ్యంతర శుచి.
ఉహుం, ఆహా, ఉమ్,
బాహ్యము అభ్యంతరం అంటే ఇన్నర్, ఇన్నర్ అవుటర్ రెండిట్లో కూడా మనం క్లీన్ అయిపోతున్నాము ఆ శ్లోకం చదువుకోవటం వల్ల. పుండరీకం అంటే ఏంటి?
ఉహుం, అవును.
పద్మం. బురదలో నుంచి వచ్చినా అది ఎలాగైతే ఏమీ అంటకుండా శుభ్రంగా ఉంటుందో అటువంటి పుండరీకాక్షుణ్ణి తలుచుకుంటే మనం కూడా అంత శుభ్రము అయిపోతాము అని చెప్పటం.
ఉమ్,
కనుక స్నానాలు అవి ఇవన్నీ మనం అనుకున్నటువంటి అపోహలు, కొంతమంది పెట్టినటువంటి దురాచారాలు.
ఉహుం, ఉమ్, ఉహుం,
స్నానం చేయాలి రోజు, శుభ్రం చాలా ముఖ్యం. కానీ తల స్నానాలు చేయటం, చేయకపోతే పూజ చేయలేకపోవటం అనేవి చాలా తప్పు పద్ధతులు.
ఉమ్, ఉమ్,
ఎవరు పెట్టారో, ఎక్కడి నుంచి వచ్చాయో, వచ్చాయి, నిజంగానే ఉన్నాయి.
ఉహుం, ఉమ్,
చాలామంది భయపడుతూ ఉంటారు.
ఉమ్,
అవన్నీ కూడా కాదు. ఇలాంటివి ఏవి ఇలాంటివన్నీ దురాచారాలే గట్టిగా మాట్లాడితే.
ఉహుం,
టిఫిన్ చేసి భోంచ పూజ చేయొచ్చా, భోంచేసి పూజ చేయొచ్చా, అలాంటివన్నీ మన శరీర ఆరోగ్యతని బట్టి మనం బాగుంటే బ- వెయిట్ చేసి పూజ చేసుకున్నాకే భోజనం చేయొచ్చు.
ఉమ్, హ్మ్.
లేకపోతే పొద్దున్నే బీపీ మెడిసిన్స్ ఉండేవాళ్ళు, షుగర్ మెడిసిన్స్ ఉండేవాళ్ళు, మరొక మెడిసిన్స్ ఉండేవాళ్ళు, చక్కగా వాళ్ళు భో ఏది తినాలనుకుంటే ఆ బ్రేక్ఫాస్ట్ ఏదో చక్కగా చేసేసి ఆ తర్వాత స్నానం చేస్తే ఆ దోషం వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్. ఆహా!
చక్కగా ఆ తర్వాత స్నానం చేసి మనం పూజ చేసుకోవచ్చు.
హుహు. ఎందుకంటే అమ్మ ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కాబట్టి చాలా మందికి వాతావరణం వల్ల జుట్టు ఆరదు.
హ్మ్. పడదు. ఆ!
చెప్పాలంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి మన పరిస్థితులు ఇలాగే ఉంటాయి మరి.
<laughs> అవును.
ఆ!
హ్మ్.
ప్రతిరోజు తలంటు స్నానం చేసే పూజ చేసుకోవాలి. అప్పుడే మనకి దేవుడు కూడా కరుణించి మన వ్ర వ్రతానికి భ భక్తికి మెచ్చి మనకి ఫ ఏమంటారు వరాలు ఇస్తారు అంటుంటారు.
ఫలితం ఇస్తారు. ఒక్క చిన్న విషయం, దేవుడు మెచ్చి మనకి వరాలు ఇవ్వాలంటే లోపల శ్రద్ధ భక్తి ఉన్నప్పుడు ఎక్కడున్నా వరాలు వస్తాయి, ఎట్లా ఉన్నా వరాలు వస్తాయి.
హ్మ్. హుహు.
ఆ శ్రద్ధాభక్తి లోపించినప్పుడు ఎన్ని చేసినా రావు.
హుహు. హ్మ్.
కనుక మనకు కావాల్సింది ముఖ్యంగా ఉండాల్సిన దినుసులు ఏంటంటే పూజకి పూజా ద్రవ్యాలు శ్రద్ధ, భక్తి, ఆ దేవుడి మీద విశ్వాసం.
హుహు.
అదే శ్రద్ధ అంటే కూడా అదే.
హుహు. హ్మ్. ఇంకొంతమంది అడుగుతారమ్మా, అంటే ఇప్పుడు స్నానం చేయాలంటే వేడి నీళ్ళతో చేయాలా?
హ్మ్.
చల్ల నీళ్ళతో స చేయాలా అని అడుగుతున్నారు.
ఈ ఇవన్నీ ప్రశ్నలన్నీ అసలు చాలా మూర్ఖత్వానికి సంబంధించినవి. ఒక్క కార్తీక మాసంలో మాత్రమే నదికి వెళ్ళి మునిగి చల్లనీళ్ళ స్నానం చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకెప్పుడు ఇలాంటి స్నానాలు చెప్పలే.
అవునమ్మా.
కార్తీక మాసంలో కూడా చాలా చలి ఉంటుంది, ఇంకా ఎక్కువ చలి ఉంటుంది.
హ్మ్. అవును.
నదిలో నీళ్ళప్పుడు పై లేయర్ వరకే చల్లగా ఉంటాయి, కింద వెచ్చగా ఉంటాయి.
అవును.
ఎక్కడికి వెళ్ళినా సరే అంటే అవి చాలా కదలకుండా స్థిరంగా ఉండే నీరు కనుక సముద్రం అంటే కదులుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కనుక లోపల నీళ్ళు ఎప్పుడు వెచ్చగా ఉంటాయి, పైన నీళ్ళు ఎప్పుడు చల్లగా ఉంటాయి.
హ్మ్. హుహు.
ఇంట్లో మనం దాచిపెట్టుకున్న బకెట్లో నీళ్లు పెట్టినా కూడా కింద వెచ్చగానే ఉంటాయి, పై వేడిగా ఉంటాయి.
అవును.
అంతే. అంతేకాని చల్ల నీళ్ళే స్నానం చేయాలని ఒక కార్తీక మాసంలో మాత్రం కార్తీక పురాణంలో కూడా చెప్పారు. అది అదొకటి మాత్రమే జరుగుతుంది, ఇంకెప్పుడు చెప్పలేరు అది.
హుహు. హుహు. చాలామంది స్నానాల గురించి కూడా నదీ స్నానం చేస్తే మంచిదా? లేదంటే ఆహ్, అంటే సముద్ర స్నానం మంచిదా అని చెప్పి, లేదంటే బకెట్‌లో కొంచెం నీళ్లు పెట్టుకొని కూడా స్నానం చేయొచ్చా?
ఏ స్నానమైనా చేయొచ్చు. స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని ఈ నదులన్నిటిని, ఇప్పుడు నేను ఏ నదులైతే ఈ శ్లోకంలో చెప్పానో ఈ నదులన్నిటినీ ఒక్కసారి తలుచుకుని ఆ నది నీరే నేను ఇక్కడ చేస్తుంటే బకెట్లో నీళ్లతో చేస్తే బకెట్లో, ఇంకెక్కడ చేస్తుంటే అక్కడ ఆ ఆ నీరుగా మారిపోవాలి అని మనం ప్రార్థన చేస్తున్నాం, భావిస్తున్నాం.
హ్మ్. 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 హుహు. అవును.
కనుక మనం భావించేదే భావన. అదే అమ్మవారి పేరు భవానీ అంటే భావంలో పుట్టినది.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
కనుక మనం భావం ఎలా ఉంటుందో అది అలా ఉంటుంది. కనుక ఆ ఆ నదులన్నీ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నాలుగు నదులు వెళ్ళిపోయాయా ఇక్కడ?
హుహు. అవును.
నర్మదే సింధు కావేరి మూడు ఏడు నదులు. ఈ ఏడు నదుల నీరు ఈ ప్రస్తుతం నేను ఎక్కడైతే స్నానం చేస్తున్నానో ఆ నీటిలోకి ఆవాహన అవుగాక అని అనుకుంటున్నాం, అనుకున్న ఆ నీటిని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హుహు.
కనుక ఇంట్లో చేసిన నది స్నానంతో సమానంతోనే లెక్క.
హుహు.
ఆ శ్లోకం చెప్పుకున్నంతసేపు.
హుహు.
అర్థమైంది కదా! ఆ భావన మనలో శ్లోకం నాకు సంస్కృతం రాదండి.
అవునమ్మా.
తెలుగులోనే తెలుగులోనే చెప్పుకోండి. ఏడు నదుల పేర్లు చెప్పేసాం కదా ఇప్పుడు.
హ్మ్. అవును.
ఈ ఏడు నదుల నీరు ఈ ఇక్కడ నేను చేస్తున్న స్నానం చేస్తున్న నీటిలోనికి వచ్చుగాక అని దేవుడికి దండం పెట్టుకోండి.
హ్మ్. హుహు.
అయిపోయింది.
సో, అలా కూడా స్నానం పూర్తయినట్టే అంటారు.
పూర్తయినట్టే. అది నదీ స్నానంతో సమానమే. ఏడు నదుల స్ స్నానంతోనూ సమానమే.
ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రార్థిస్తున్నాం కాబట్టి క- ఇలా కలి ఇవ్వాలి అని.
ప్రార్థించి దాంట్లోకి ఆ నీటిని ఆవాహన చేస్తున్నాం కనుక.
హుహు.
నీరు ఎక్కడైనా గంగ గంగే.
హ్మ్.
గంగ అంటేనే నీరు.
హ్మ్.
ఎక్కడైనా సరే. అది మీరు ఎక్కడ చేసినా కూడా, ట్యాప్‌లో పట్టుకొని చేసినా కూడా అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఆ భావం మనకి పవిత్రమైన భావం కలగాలి మనసులో.
అవును.
కలిగినంత సేపు అది గంగే.
హుహు.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. నిజంగా అమ్మ చాలా చక్కటి వివరణ ఇచ్చారు.
హ్మ్.
నీరు ఎక్కడైనా నీరే మనకి.
నీరు ఎక్కడైనా నీరే.
హ్మ్.
హ్మ్.
ఏంటంటే కొంచెం పైపుల్లో వస్తుంటాయి కాబట్టి సో, య మారిపోతూ ఉంటుంది ప్రాంతాన్ని బట్టి.
అందుకే ఒక కవి ఎప్పుడో ఒక ఒక పాట విన్నా నేను.
హ్మ్.
మానుతో మై గంగా మాహు, నా మానుతో బెహతా పాని.
హ్మ్. అవును. అంతే అమ్మా.
అంతే కదా!
హ్మ్.
గంగ అనుకోండి, దండం పెట్టుకుంటే తీర్థం.
హ్మ్.
అవునా?
అవును.
లేదు మామూలు నీరు, నీకు దాహం తీర్చే నీరు.
హ్మ్.
ఏదైనా దాని మీదే మనం ఆధారపడి బతుకుతున్నాం.
అవును.
పంచభూతాల్లో నీరు.
అవును.
అదిలే ఈ పంచభూతాల్లో ఐదుట్లో ఏ ఒక్కటి లేకపోయినా మనం బతకలేం.
అవును. నిజమే.
పృథ్వీరాపస్తేజో వాయురగ్నిః. దాంట్లో ఆపస్ అంటే నీరు.
హ్మ్. హ్మ్.
హ్మ్. కనుక ఈ ఈ నీరు లేకపోతే మనం ఎలా బతుకుతాం?
హ్మ్.
అది.
నిజంగా అమ్మా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.